గౌరవనీయులైన రెవెన్యూ మంత్రి Anagani Satya Prasad గారికి ఒక విజ్ఞప్తి. నెల్లూరు జిల్లా కావలి ఆర్డీఓ ఆఫీసులో అవార్డు కాపీలు అగుపట్టం లేదు. గత సంవత్సరం రోజులుగా ఇరిగేషన్ శాఖ అధికారులు అవార్డు పత్రాల కోసం తిరుగుతూ ఉంటే అవి అగుపట్టం లేదు అని సమాధానం వస్తుంది. కాబట్టి రివే రెవెన్యూ రికార్డులు మాత్రం గోల్మాల్ చేశారు. కావలి రెవెన్యూ డివిజన్లోని M I tank, Veerareddipalem M I tank సంబంధించినటువంటి అవార్డు పత్రాలు అగుపట్టం లేదు. సీఎం ఆఫీసులో అధికారులు అవార్డు ఇవ్వాల్సినటువంటి పేమెంట్ పెండింగ్ ఉంటే దాంట్లో ఇవ్వాల్సిన నమ్మకం ఏంటి, అవార్డు కాపీలు తీసుకురండి అని అడుగుతున్నారు. అందువల్ల రై రైతులకి ఇవ్వాల్సిన పేమెంట్ ఆగిపోయింది. శంకిస్తున్నారు, రైతుల యొక్క శీలాన్ని శంకిస్తున్నారు. కాబట్టి సీఎం ఆఫీస్ అధికారులు అడిగినటువంటి అవార్డు కాపీలు కావలి ఆర్డీఓ ఆఫీసులో మిస్ అయినాయి. కాబట్టి తక్షణం ఎంక్వైరీ చేపించి చర్యలు తీసుకోవాల్సిందిగా కావలి ఆర్డీఓ మీద కోరుకుంటున్నాను. జై హింద్.